ఈరోజు బొజ్జా రోషన్న గారు మన ఉమ్మడి కూటమి అభ్యర్థి బీజేపీ తరఫున కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఆయన ఈ రోజు నుంచి కాదు, గత 10 రోజుల నుంచి కూడా అభ్యర్థి ఖరారైన నుంచి ప్రతిరోజు కూడా గ్రామ గ్రామాన వాడ వాడలా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు గిరినగర్ కాలనీలో అంబేద్కర్ సర్కిల్ నుంచి గిరినగర్ కాలనీ ఈరోజు ప్రచారంలో భాగంగా మంచి స్పందన వస్తా ఉంది. ప్రజల నుంచి మంచి రిసీవ్ ఉంది. ఖచ్చితంగా విజయ్ దుందుబి మోగిస్తారనే నమ్మకం ప్రగాఢంగా ప్రతి కార్యకర్తలకు వచ్చేసింది ఇప్పటికే. ఎందుకంటే చాలా మంది దుష్టశక్తులు చాలా రకాలుగా ఆయనకు టికెట్ కూడా లేకుండా చేయాలనే రకంగా ప్లాన్ చేసినారు. ఆ భగవంతుని దయ వల్ల ఆయన టికెట్ తీసుకోవడం జరిగింది. బీజేపీ పార్టీ నుంచి టికెట్ తీసుకోవడము, విజయమ్మ గారు, నితీష్ రెడ్డి గారు వాళ్ళ శాయశక్తులు వడ్డీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, జనసేన కార్యకర్తలు, ఇటు బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి మూకుమ్మడిగా ప్రచార పర్వం బద్వేల్ నియోజకవర్గంలో అడుగడుగునా ప్రయాణిస్తుంది. ఈ రోజు చాలా సంతోషకరం. ఖచ్చితంగా మేము విజయ దుందుబి మోగిస్తామని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మార్పు అనివార్యమైంది. ఎల్లకాలం ఒకరి చేతుల్లోని పరిపాలన ఉండడం వల్ల ఇక్కడనే ఒక నియంతృత్వ పరిపాలన, ఒక గుప్తాధిపత్యం, ఒక కబ్జాదారులను, స్వాహాదారులను, అన్యాక్రాంతమైనటువంటి దౌర్జన్యమైనటువంటి సంపద సంపాదించే వాళ్ళందరినీ తరిమి తరిమి ఈ నియోజకవర్గం ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా దూరంగా పంపించడానికి సిద్ధమైనారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే స్పందన అనేది నిన్న బయనపల్లిలో కావచ్చు, మన అక్కలరెడ్డిపల్లిలో కావచ్చు, వెంకటాపురంలో కావచ్చు, పల్లె పల్లెలో వాడ వాడలా బీజేపీ గుర్తుపై బొజ్జా రోషన్ గెలిపించాలని అందరూ కంకణం కట్టుకొని ప్రజలంతా కూడా సమైక్యమై తిరుగుతున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక్కసారి ఆలోచించండి బద్వేలు నియోజకవర్గ ప్రజలారా, మోడీ చూపు బద్వేలు వైపు. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ వైపు చూస్తున్నాయి. అన్ని దేశాలు కూడా ఆర్తితో ఆయన రాక కోసం ఎదురు చూస్తున్న తరుణంలో మోడీ చూపు బద్వేలు వైపు ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా మనం అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసుకొని బొజ్జా రోషన్ గారిని గెలిపించుకుంటే సమగ్ర అభివృద్ధి మన దగ్గరలోనే కనిపిస్తుంది బద్వేలు నియోజకవర్గంలో. Thank you.